Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, నేను డైలీ ఈవినింగ్ వేదాంశిని తీసుకొని ఒక 1 అవర్ 1.5 అవర్ అట్లా వాక్ అయితే వెళ్తాను ఈవినింగ్ టైం అనమాట. నాకు వాకింగ్ అవుతుంది, ప్లస్ Vedanshi ఆడుకుంటుందని చెప్పేసి. డైలీ ఏంటంటే 5:30 అట్లా వెళ్తాము, వచ్చేసరికి 7 అట్లా అవుతుంది. 6:45 7 లోపల వచ్చేస్తామన్నమాట. ఇదిగో సైకిల్ ఉంది కదా, ఈ సైకిల్ నేను చెప్పాను కదా, ఒక వీడియో కూడా పెట్టాను. ఇది నేను అమెజాన్లో బుక్ చేశానని చెప్పేసి. మాకు బయట కొంచెం ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుంది ఆడుకోవడానికి అని చెప్పి ఇక్కడికి వెళ్తే ఆ రాళ్ళతోటి మొత్తం రాళ్ళన్నీ కింద వేస్తూ ఆడుకుంటూ ఉంటుందన్నమాట. ఇంట్లో ఉండి ఉండి తనకు అసలు బోర్ వచ్చేసిందండి. మా ఇంట్లో అయితే చిన్నపిల్లలు ఎవరూ లేరు మా బిల్డింగ్లో, ఇంక అందుకని చెప్పేసి ఇంకొంచెం ఇంకా అల్లరి ఎక్కువ అనమాట. బయటికి ఎప్పుడెప్పుడు తీసుకెళ్తారా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. నేను ఇప్పుడు తీసుకెళ్తాను, మార్నింగ్ 1 అవర్ వాళ్ళ డాడీతో వెళ్తుంది. మళ్ళీ నేను ఇప్పుడు తీసుకొచ్చాను కదా, మళ్ళీ 7కి అట్లా స్నానం అయి చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ డాడీతోటి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ మళ్ళీ వాళ్ళ డాడీతోటి వెళ్ళేసి వస్తుంది. ఎంత వెళ్ళినా కూడా పిల్లలకి ఏంటంటే చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఆడుకోవడానికి కొంచెం వాళ్ళ మాటలు వాళ్ళకే అర్థమవుతూ ఉంటాయి కదా. ఇక్కడ చూడండి, నేను అక్కడ మందార పూలు ఉంటే మందార పూలు కోసిస్తే అవి తీసుకెళ్ళి బాస్కెట్లో వేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి గడ్డి పీకుతుంది Vedanshi allari. బయటికి వెళ్తే మాత్రం మనం అస్సలు కంట్రోల్ చేయలేమండి. ఇదే మీకు మెయిన్ రోడ్డు కొంచెం దగ్గరలో ఉంటుంది, అదొకటి కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలన్నమాట. వెహికల్స్ అవన్నీ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. ఇంక ఈ రాళ్ళు ఇవన్నీ తీసుకొచ్చి ఆ సైకిల్లో వేసేస్తుంది. ఇక్కడ ఫ్లవర్స్ అయితే కోసుకొని తీసుకెళ్దామని చెప్పేసి ఫ్లవర్స్ కోస్తే ఆ ఫ్లవర్స్ కూడా అన్నీ దానిలో బాస్కెట్లో వేసేస్తుంది అనమాట. ఇంకా బయటికి వెళ్తే వాటర్ బాటిల్ అలాంటివన్నీ నేనైతే కంపల్సరీ క్యారీ చేస్తాను. ఇక్కడ తెలిసిందే కదా విజయవాడలో స్వెట్టింగ్ ఎక్కువ అండి. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వాటర్ తాగకపోతే కొంచెం ఇంకా కళ్ళు తిరిగినట్లు అట్లా నీరసం అయిపోతుంది అనమాట. అందుకని బయటికి తీసుకెళ్ళినప్పుడు నేను కంపల్సరీ వాటర్ బాటిల్ అయితే క్యారీ చేస్తాను. నాకు కూడా ఇంట్లో ఉండి కొంచెం రిలాక్సేషన్ అవుతుంది అని చెప్పేసి వాకింగ్ అండి మెయిన్. వాకింగ్కి వేదాంశిని కూడా తీసుకెళ్ళి ఇద్దరం అట్లా బయట తిరిగి చాలాసేపు ఉండేసి వస్తామన్నమాట. ఇద్దరికి కొంచెం రిలాక్సేషన్. ఒక సండే తప్ప మాకు మిగిలిన రోజుల్లో ఎక్కడికి బయటికి వెళ్ళడానికి కూడా అస్సలు వీలవ్వదు. ఇంకా హాలిడేస్ ఉండవు అనమాట మా వారికి. ఇంక అందుకని చెప్పి ఒక సండే వచ్చిందంటే చాలు ఎక్కడో చోటికి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తూనే ఉంటాం మేము.
ఇదిగో నాన్న, నాన్న ఇటు చూడు.
ఇంక ఈ ఒక్కొక్క వారం వెళ్ళంలేండి, ఇంకా వారం ఏదన్నా పని అట్లా ఉంటే వారం అయితే వెళ్ళము. ఇంకా Vedanshi ఫుల్ బిజీగా ఆడుకుంటుంది. పక్కన మా ఒక చిన్న బాబు అయితే వాకింగ్కి Vedanshi ఫ్రెండ్ అనమాట, Vedanshi దగ్గరికి వస్తూ ఉంటారు. ఆ బాబు ఈరోజు రాలేదు. సేమ్ Vedanshi అంత ఏజ్ అనమాట. ఒక వన్ డే అనమాట వేదాంశికి ఆ బాబుకి డేట్ ఆఫ్ బర్త్. ఇంకా బాబు కానీ వస్తే ఇద్దరు కలిసి ఆడుకుంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి ఈ అల్లరి మాత్రం మాననే మానదనమాట. ఇంక ఈ రాళ్ళు వేసేస్తూ, కానీ బయటికి వెళ్ళకుండా రోడ్డు మీదకి వెళ్ళకుండా మనం కంట్రోల్ చేయగలిగితే చాలాసేపు అయినా ఆడుకుంటుంది. మనం మళ్ళీ పైకి తీసుకెళ్తే అస్సలు ఇష్టం ఉండదు అనమాట వేదాంశికి. గోల చేసేస్తుంది నన్ను, పైకి వద్దు ఇక్కడే ఉంటాము ఇక్కడే ఉంటానని చెప్పేసి ఆడుకుంటూనే ఉంటుంది. సైకిల్ మీద 2-3 రౌండ్స్ అట్లా వాకింగ్ తీసుకెళ్తాను. తర్వాత మళ్ళీ ఇంకా ఆడుకోవడానికి ఇంకా వదిలేస్తూ ఉంటాను అనమాట. ఫాస్ట్గా రోడ్డు మీదకి పరిగెడుతూ ఉంది. తన్ని ఒక్క నిమిషం కూడా అబ్జర్వ్ చేయకుండా అయితే ఉండకూడదు. ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. నేనైతే ఇంక అందుకే అలర్ట్గా ఉంటానన్నమాట ఎవ్రీ మినిట్ బయటికి వెళ్ళినప్పుడైతే. నాకు చాలా భయము. వాళ్ళు ఎక్కువ వాళ్ళ డాడీతో వెళ్తుంది. ఒక ఈవినింగ్ టైం మాత్రమే నాతోటైతే Vedanshi వస్తుందన్నమాట. ఇది మా వేదాంశికి సంబంధించి ఒక చిన్న క్యూట్ వీడియో అనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే.